మంచిర్యాల ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము మన మాజీ ఎమ్మెల్యే గారైన దివాకర్ రావు గారు నిరాశ నిస్పృహకు లోనై గతంలో అనుభవించిన అధికారం పోయిన తర్వాత చెల్లని రూపాయిలాగా మారిపోయి ఇవాళ తనేదో గొప్ప గొప్ప పనులు చేసిన మంచిర్యాలకు ఏదో ఉద్ధరించిన అని చెప్పుకోవడం విడ్డూరంగా ఉంది. దివాకర్ రావు గారు, మీరు మాట్లాడే ముందు కొంచెం ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్గా ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండి ఈ నియోజకవర్గానికి ఏం చేయలేను అనే ధోరణిలో మీరు మాట్లాడాలి. అంతేగాని చెయ్యని పనులు చేసిందని చెప్పి అవాకులు చెవాకులు ఇలాంటి సొల్లు కబుర్లు చెప్తే ప్రజలు ఈరోజు నమ్మడానికి వీల్లేదు, నమ్మడం లేదు. ఎందుకనంటే నువ్వు చెప్పిన మాటలు విని విని ఇవన్నీ అబద్ధాలని తెలుసుకొనే మరి గత ఎన్నికల్లో నీకు ప్రజలందరూ బుద్ధి చెప్పడం జరిగింది. మరి మా నాయకుడిని అరవై ఏడు డెబ్బై వేల మెజార్టీతో ప్రజలు గెలిపించాలంటే నువ్వు థర్డ్ పొజిషన్ పోయినావంటే నీ పరిస్థితి ఏంది, నువ్వు ఏం అభివృద్ధి చేసినావు అనేది ప్రజలు గుర్తించి అలాంటి ట్రీట్మెంట్ నీకు ఇచ్చినారు. ఇప్పటికైనా ప్రజల గురించి మంచిగా మాట్లాడడం నేర్చుకోండి. ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని గెలిచినని అన్నారు. అంటే ప్రజలు ఏదో మభ్యపడి ఏదో ఆశకు లోనై మీకు మాకు ఓటేసిందని మీరు చెప్పడము ప్రజల్ని వాళ్ళని మీరు ఇన్సల్ట్ చేసిన కిందికి లెక్క. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా మంచి చెడ్డలు ఆలోచించి ఏ నాయకుడైతే బాగుంటుంది, ఏ నాయకుడైతే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, దానివల్ల మనకు ప్రయోజనం జరుగుతుందని బాగా ఆలోచించి విజ్ఞులైన ప్రజలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారే తప్ప ఎలాంటి ప్రలోభాలకు లొంబలేదు లొంగలేదు. మీరు ప్రలో ప్రలోభాలకు లొంగిలని వాళ్ళని అనడం అంటే వాళ్ళ ప్రజలందరికీ మీరు క్షమాపణ క్షమాపణ చెప్పాలని నా మొదటి డిమాండ్. రెండోది ఏంటంటే మీరు ఏదైతే అభివృద్ధి పనులు అనేది అయితే మంచిర్యాల మున్సిపాలిటీ గురించి మీరు మాట్లాడినారో, మీరు మాట్లాడడానికి కొంచెం అంటే చెప్పడానికి నాకు సిగ్గు అనిపిస్తుంది, కానీ చెప్పకున్నందుకు మీరెందుకు సిగ్గుపడతలేరో నాకు తెలియదు. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు పర్యాయాలు అంటే పదేళ్ళు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలోకి చొరబడ్డరు, దొంగతనంగా ప్రవేశించి మళ్ళీ రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు. ఇరవై సార్లు ఇరవై సంవత్సరాలు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి మంచిర్యాల పట్టణ ప్రజలకు మంచినీరు అందించలేదు. తలాపున ఉన్న గోదావరి నుంచి మంచినీళ్ళు అందించలేదు అని అంటే ఎంత సిగ్గుచేటో మీరు ఆలోచించకండి, మీ నాయకులు ఆలోచించుకోండి, ప్రజలను కూడా ఆలోచించుకోమని మీరు విజ్ఞప్తి చేయండి. ఎందుకంటే మీరు తలుచుకుంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడైనా ఈ సమస్యను పరిష్కరించేవాళ్ళు. ఈ కనీసం తర్వాతనైనా మరి బీ బీఆర్ఎస్ పార్టీలో చేరినాక ఈ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా అప్పుడు కూడా మీరు మంచినీటి సమస్యను పరిష్కారం చేయలేదు. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు మంచినీళ్ళు తాగేటి అన్నీ నా వల్లనే వచ్చిందంటే, కొన్ని రోజులైతే నీ పిచ్చి ముదిరి ఈ మంచిర్యాలలో ప్రజలు తింటున్నది నా వల్లనే, ఈ ప్రజలు గాలి పీలుస్తున్నది నా వల్లనే, ఈ ప్రజలు నీళ్లు తాగుతున్నది నా వల్లనే, ఈ ప్రజలు పెరుగుతున్నది కూడా నా వల్లనే అనే పిచ్చి లెవెల్కి పోయేటట్టున్నావు నాయన.
మార్పు అనేది సమాజంలో వస్తుంటుంది, నాయకులు వస్తుంటారు, పోతుంటారు, డెవలప్మెంట్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు అది ఒక రెగ్యులర్ ప్రాసెస్. ఆ ప్రాసెస్లో ఎవరు నేను చేసినా అని చెప్పుకోవడానికి వీలుండదు. ఎంతవరకు కొంతవరకు చేస్తారు, అధికారంలో ఉన్నారు కాబట్టి కొంతవరకు చేసినారు. మీ మీద మా అలిగేషన్ ఏంటంటే మీరు నా ఇరవై ఏళ్ళ అధికారంలో ఉండి మంచినీటి సమస్యను పరిష్కారం చేయలేదు. కానీ మా నాయకుడు వచ్చిన ముప్పై అరవై రోజుల లోపలనే మంచినీటి ప్రాజెక్టును ముఖ్యంగా అమలు చేస్తారని టేకప్ చేసి మరి ప్రతిరోజు మంచిర్యాల ప్రజల ప్రజలకు మంచి స్వచ్ఛమైన తాగునీరు అందిస్తానని ప్రమాణం చేసి దాన్ని వాళ్ళు ప్రారంభించారు. మరి ఇంతకుముందు నీళ్లు తాగలేదా అని మీరు అన్నారు. ఎస్, తాగినాం. ఏం నీళ్ళైనా బురద నీళ్లు, పురుగులున్న నీళ్లు, ఎప్పుడు వస్తాయో నీళ్లు తెలియదు, ఏ రోజు వస్తుందో తెలియదు, ఏ టైంకి వస్తుందో తెలియదు. అటువంటి పరిస్థితులు మేము ఎరిగినాం. కానీ ఈరోజు మా నాయకుడు ప్రతిరోజు స్వచ్ఛమైన తాగునీరు అందిస్తానని ప్రమాణం చేసి మాటిచ్చి ఈరోజు దాన్ని నిలబెట్టుకుంటారు. మీరు తట్టుకోలేకపోతున్నట్టున్నారు, ప్రేమ్ సాగర్ ఇంత ఫాస్ట్గా ఎట్లా పనులు చేస్తున్నారని. తప్పకుండా రాబోయే రోజుల్లో మంచిర్యాల పట్టణంలో మున్సిపాలిటీలో ఉన్న ప్రతి పనిని ప్రేమ్ సాగర్ రావు గారు టేకప్ చేసి ఇదే అధికారులతో చేయిస్తున్నారు. అదే నీరు, అదే పైప్ లైన్, అదే మోటార్లు, అదే ట్యాంకులు, అయినా ఆయన మాత్రమే దాన్ని యాక్టివేట్ చేయగలిగినాడు. మీ లోపలి చేతగాని తనానికి మీరు అధికారులను ఎలా అయితే కంట్రోల్ చేయలేక, అధికారులతో పని చేయించలేక మీరు చేయలేకపోయిండ్రు. ఆ పని మా నాయకుడు చేస్తున్నాడు. దానికి మీరు తల వంచి నమస్కారం చేయాలి. మీరు ఎవరికి? ప్రేమ్ సాగర్ రావు గారికి నమస్కారం చేయాలి మీరు. ఇకపోతే అయ్యా, మరి గత ఐదు సంవత్సరాల నుంచి మరి ఐలాండ్ గురించి ఎందుకు పని చేయలేదండి? చేసినారు. ఐలాండ్ అనేది ఒక మంచి ప్రపోజల్, అది మేము కూడా స్వాగ స్వాగతించినాము. ప్రేమ్ సాగర్ రావు గారు దాన్ని కూడా స్వాగతించినారు. కానీ వారు చెప్పిన సలహాలు మీరు పాటించలేదు. ఐలాండ్ విషయంలో ఎప్పుడైనా మీరు కా మీరు ఒక టెక్నికల్ నాలెడ్జ్ నేర్చుకోండి. మీరు టెక్నికల్ కాదు, నేను కాదు, అయినా మనం అధికారుల నుంచి నేర్చుకోవాలా. మేము కౌన్సిల్లో తీర్మానం చేసినప్పుడు కూడా డిస్కషన్ అయింది. ఐలాండ్ డెవలప్ చేసేటప్పుడు సరౌండింగ్ ప్లేసెస్లో దానికి ఎంత ల్యాండ్ వదలాలా, దాన్ని ముందు డెవలప్ చేసినాక ఐలాండ్ అనేది జనరల్గా డెవలప్ చేస్తారు. మొదలు ఐలాండ్ కట్టుకున్న తర్వాత డెవలప్ చేయరు. ఆ విషయం మీరు తెలుసుకోవాలా. రెండో విషయం, బెల్లంపల్లి చౌరస్తాలో ఏదైతే ఐలాండ్ గురించి మీరు మాట్లాడినారో ఆ ఐలాండ్ దగ్గర ఆ సైడ్ ఏదైతే ఇస్లాంపురం పోయే రోడ్ సైడ్కి కనీసం ఇరవై ఫీట్ల డిస్టెన్స్ లేదండి. ఐలాండ్ చుట్టూ అరవై ఫీట్ల డిస్టెన్స్ ఉండి ఐలాండ్ అంత పెద్దగా కడితే బాగుంటుంది అనేది జనరల్గా ఎవరైనా చెప్తారు, కామన్ మ్యాన్ కూడా చెప్తాడు. అంత పెద్ద ఐలాండ్ అవసరం లేదు. మేము కూడా ఈరోజు కూడా ఐలాండ్ రావాలని అంటున్నాం, ఎప్పుడో చెప్పినాం, ప్రజలందరూ కోరిండ్రు. కానీ ఇంత పెద్ద ఐలాండ్ అవసరం లేదు, దాన్ని కుదించాలా. కరీంనగర్ లాంటి ప్లేస్లో ఇంత పెద్ద ఐలాండ్స్ ఉంటేనే వాళ్ళు ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని, అది బాగా లేదని చెప్పి వాళ్ళంతా కుదించి చిన్నగా చేసినారు. మరి మనమేమో ఆత్రపడి నువ్వేమో అంత పెద్దగా తయారు చేసి పెట్టినావు నాయన, దాన్ని ఇలా ప్రజలు తగ్గించాలని కోరుకుంటూ ఉన్నారు. ఇది ఆ కట్టడంలో కూడా నిర్లక్ష్య ధోరణి ఉండడం వల్ల లక్ష్మీ టాకీస్ దగ్గర ఐబీ ఐలాండ్ కానీ, బెల్లంపల్లి చౌరస్తాలో ఉన్న ఐలాండ్ కానీ ఇద్దరు పిల్లలు చనిపోయినారు. దానికి కారకులు ఎవరండి? మీరా, అధికారులా? మీ నిర్లక్ష్యం వల్లనే ఇది ఆ పిల్లలు చనిపోవడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా వర్క్ చేసినప్పుడు ఒక ఎమ్మెల్యేగా, బాధ్యత గల ఎమ్మెల్యేగా అధికారులకు తగిన సూచనలు ఇచ్చి వాళ్ళు వర్క్ ప్రాపర్గా చేసేటట్టు చూడాలా. అంతేగాని ఇంత పెద్ద పెద్ద ఐలాండ్ కట్టుకోమని కాదు. ఇప్పటికి కూడా మేము సలహా ఇచ్చినాం, మా పెద్దలు ప్రేమసాగర్ గారికి చెప్పినాం, సార్ ఇంత పెద్ద ఐలాండ్ వద్దండి, చిన్నగా చేయండి, వాటిని ప్రజలు సౌకర్యంగా ఉండాలని చెప్తున్నాం. ఐబీ చౌరస్తా నుండి వచ్చే ఆర్టీసీ బస్సు ఆ డిపో దిక్కు పోవడానికి టర్నింగ్ కూడా బస్సు తిరగలేకపోతున్నది. మరి అది ఇదేదో ఇదో పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నావు అంటే నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది దివాకర్ రావు గారు. పనిలేమో టైం పడుతుంది, నేను ఆ పని చేస్తే టైం పడుతుంది అంత రాదు, ఈ పని టైం ఈ పని చేస్తే టైం పడుతుందని మీరే చెప్పుకున్నారు మరి ప్రెస్ మీట్లో. మరి ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు వచ్చి అరవై రోజులు కూడా కాలేదు, మరి అది చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది అంటే నీ పిచ్చితనమా లేక మొండితనమా లేక పిచ్చి లే తలకాయ లేనితనమా నాకు అర్థమవుతలేదు. ఇప్పటికైనా కొద్దిగా ఆలోచించి మాట్లాడండి. ప్రెస్ మీట్ అనేది ఒక బాధ్యత గల ఇరవై ఏళ్ళు నలభై ఏళ్ళ రాజకీయ జీవితం ఉండి ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మాట్లాడాల్సింది కాదు. మీరు చేసే పనులకేమో టైం కావాలా? ప్రేమ్ సాగర్ రావు గారు మాత్రం ఇలా రాగానే అదేంది అలావుద్దీన్ అద్భుత దీములాగా మారుస్తాడా? దానికి కూడా సమయం పడుతుందని మీరు ఆలోచించకండి. తర్వాత వాటర్ ట్యాంక్ గురించి మీరు మాట్లాడారు. మొదలు యాభై ఏడు కోట్ల ప్రాజెక్ట్ ప్రాజెక్టు శాంక్షన్ అయిందండి వాటర్ డెవలప్మెంట్ కొరకు. ట్యాంకులు కట్టడము, తర్వాత ఇక్కడ ట్యాంకులు కట్టడము, గుట్ట మీద కట్టడము, వీటన్నిటి యాభై ఎనిమిది కోట్లు శాంక్షన్ అయింది. తర్వాత మీరు లేట్ చేయడం వల్ల అది డెబ్బై కోట్లకు పోయింది. అంటే దాదాపు పన్నెండు కోట్ల వ్యయం పెరిగిపోయింది, తర్వాత పెరిగింది. తర్వాత గుట్ట మీద మీరు ఎప్పుడైతే ట్యాంక్ కట్టాలనుకున్నారో మీకు ఆ విషయం తెలవాలి, మీరు ఇక్కడే పుట్టి పెరిగిళ్ళు. ఏసీసీ సిమెంట్ కంపెనీ వాళ్ళు నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే అరవై ఏళ్ళ కింద ఫ్యాక్టరీ కట్టినప్పుడు ఆ గుట్ట మీద ట్యాంక్ రిజర్వాయర్ కట్టి గ్రావిటీ తోటి వాటర్ రావాలని చెప్పి అప్పుడు ప్లాన్ చేసినారు. మరి నువ్వు ఇరవై ఏళ్ళ నుండి ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు, మరి గుట్ట మీద ఒక ట్యాంక్ కడదాం పెద్దది, దాంతో మంచిర్యాల పట్టణానికి అంత నీళ్ళు వస్తాయని ఆలోచన లేకుండానా? మొన్న ఈ మధ్యనే ఆలోచన వచ్చిందా? సరే ఆలోచన వచ్చింది అనుకుందాం, ఈ గత ఐదు సంవత్సరాలే వచ్చింది అనుకుందాం. దానికి ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకోకుండానే నువ్వు ట్యాంక్ కడతా అంటే ఎక్కడైనా ఉన్నదా? ఫారెస్ట్ క్లియరెన్స్ రావాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు కావాలా, దాని తర్వాత కాంట్రాక్ట్ టెండర్ పిలవాలా, అప్పుడు ఆ కాంట్రాక్టర్ వర్క్ చేస్తే ఆవిడ వస్తుంది. మీరు చేసిన పిచ్చి పనికి ఆ కాంట్రాక్టర్ను గవర్నమెంట్ ఏం చెప్పింది అని అంటే మీరు గవర్నమెంట్ బ్యాంకు నుండి లోన్ తీసుకుని కట్టమని చెప్పింది. బ్యాంకు వాళ్ళు లోన్ ఇవ్వలేదు కాంట్రాక్టర్కి. ఎందుకు ఇవ్వలేదంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కాబట్టి మేము లోన్ ఇవ్వమని బ్యాంకు వాళ్ళు అన్నారు. దానివల్ల డిలే జరిగింది. రెండోది ఏంటంటే ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకోకుండా ఇవన్నీ పనిచేస్తారండి. ఓ రిజర్వ్ ఫారెస్ట్ నుంచి మనం వర్క్ చేస్తున్నప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి క్లియరెన్స్ తీసుకోవాలనేది కామన్ మ్యాన్కు తెలిసిన విషయం. మరి ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావు, నీకు తెలియలేదంటే మరి ఇది ఉన్నట్టా లేనట్టా నాకు అది అర్థమైతలేదు. ఇప్పటికైనా మీరు ఆలోచించి మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఐలాండ్ లోపల మంది వచ్చి ఫోటోలు దిగుతున్నారు, చాలా బాగుంది, ప్రజలు మెచ్చుకుంటున్నారు అన్నారు. మీరు ఏదంటున్నారు, మా ఎక్స్ మా కుమారుడు విజిత్ గారు కూడా దాని మీద బాగా ఎక్సర్సైజ్ చేసిండంటే ఎక్సర్సైజ్ డంబులు చేసిండా, లేదా లిఫ్ట్ లేపిండా, ఏమున్నా దాంట్లో ఎక్సర్సైజ్? బయట ఎక్కడన్నా చేసిన వాటిని కాపీ కొట్టుకొచ్చి ఇక్కడ మీరు పెట్టిండు. అందుకంటే మీరు చేసిన గొప్పతనం అందులో ఏం లేదు. కాబట్టి ఇంకా ధృతరాష్ట్రుడు కదా దుర్యోధనుని సపోర్ట్ చేసినట్టు ఇంకా ఆడ ధృతరాష్ట్రుడు అంటే గుడ్డోడు కాబట్టి పాప ఆయన కళ్ళు లేకుండా గుడి కొడుకును ఎంకరేజ్ చేసిండు. మీరు కళ్ళున్న ధృతరాష్ట్రుడిలాగా ఇంకా కొడుకును ఎంబడేసుకుంటున్నావు అంటే నీ పతనానికి నువ్వే బొంద పెట్టుకుంటున్నట్లు లెక్క. మిత్రుడు మాట్లాడాలి కాబట్టి దివాకర్ రావు గారు నాది ఒక చిన్న అడ్వైజ్, నేను చిన్నప్పటి క్లాస్మేట్ కాబట్టి ఇంకొక అడ్వైజ్ ఇస్తున్నా. నువ్వు తెలివి లేకుండా ఇక ముందు ఏదన్నా మాట్లాడితే నువ్వు చేసిన ప్రతి పనిని నేను తవ్వి తీస్తా. నేను అంటే నా నెత్తి మీద ఎన్ని ఎంటికలు అన్నీ ఉన్నాయి నీ, అవన్నీ నేను తప్పు తీస్తా. మాకు కావాల్సింది టైం. ఎమ్మెల్యే గారు ఐదు సంవత్సరాల లోపల మా అన్ని పనులు చేసి పెడతానని ప్రజలకు మాట ఇచ్చిండ్రు, తప్పకుండా చేస్తాం. నీకు ఓపిక ఉంటే వినండి, ఓపిక బట్టి మీరు ఏదైనా మంచి సలహాలు ఇవ్వండి, తప్పకుండా మేము వాటిని పాటించడానికి ప్రయత్నం చేస్తారు మా నాయకులు. మేము అందరం కూడా చెప్తాం, వారు కూడా పాటిస్తారు మంచి సలహాలు. నువ్వు పిచ్చి పిచ్చి సలహాలు ఇస్తున్న మాత్రం పక్క పెడతాం. మేము మంచి సలహాలు ఇచ్చినాం. ప్రేమసాగర్ రావు గారు మీకు మంచి సలహా ఇచ్చాడు. మాతా శిశువు ఆడ కట్టొద్దంటే పిచ్చోళ్ళ పోయి ఆడ కట్టావు, అదేమైంది, రిజల్ట్ తెలిసిపోయింది, ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ఐబీ చౌరస్తాలో మార్కెట్ వద్దన్నాం, ఆడ కట్టినాం, పిచ్చి పిచ్చి పనులు చేసినాం, దెబ్బతిన్నాం. ఐలాండ్స్ కూడా చిన్న కట్టుమన్నాం, పెద్ద కట్టినాం, ఆడ కూడా పిచ్చి పిచ్చి పనులు చేసినాం. కాబట్టి ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు మీరు సలహాలు ఇవ్వకండి, మీరు మంచి సలహాలు ఇవ్వండి, కన్స్ట్రక్టివ్ అడ్వైజెస్ ఇవ్వండి. దాన్ని ప్రజలు అప్రిషియేట్ చేస్తారు, నాయకులు అప్రిషియేట్ చేస్తారు, రాజకీయ పార్టీలు కూడా అప్రిషియేట్ చేస్తాయి. కాబట్టి ఇది ఒక నా సలహా. దయచేసి ఎప్పుడైనా మీరు భవిష్యత్తులో మాట్లాడితే రీజనబుల్గా మాట్లాడాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.